ఈ యొక్క శివాలయానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఇక్కడ ఈరోజు ఒక చిన్న కార్యక్రమాన్ని జరుపుకోవడం కోసము ఇక్కడ మనమంతా ఇక్కడ మన ఒక సమూహం కూడా ఇక్కడ రావడం జరిగింది. అదేంటంటే మనము మన సంస్కృతిలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి గౌరవము మనము ప్రధానంగా చెబుతుంటాం. అయితే తల్లి తండ్రి తర్వాత మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి చేరడానికి మనకు సహాయ సహకారాలు అందించి మనకు జ్ఞానాన్ని పంచిపెట్టేటువంటి గురువు యొక్క దినోత్సవాన్ని, గురువు యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకునేటువంటి అర్హత కూడా మనం తప్పకుండా వాళ్ళు మరవరాదు. మనం ఎటువంటి స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా గురువు యొక్క గొప్పతనము మనం మరవకూడదు. కాబట్టి మన జీవితంలో స్థిరపడడానికి కారణమైనటువంటి గురువును కూడా గుర్తుకు తెచ్చుకోవాలనేటువంటి విషయం కోసము ఈరోజు ఒక చిన్న కార్యక్రమం పెట్టాము. దానికి సంబంధించి మరిన్ని వివరాలు మన అన్న వివరిస్తారు.
నమస్తే అండి, నా పేరు Phaniraju Rayadurgam. I am in investor in stock market. ఒక శ్లోకం ఉంది, నాకు పలకడానికి సరిగ్గా రాదు, అయినా ప్రయత్నిస్తాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ మహేశ్వర తస్మై శ్రీ గురువే నమః. అంటే సాక్షాత్తు గురువుని, సాక్షాత్ భగవంతుణ్ణి గురువుతో సమానంగా చూడమని చెప్పిన ధర్మం ఏదైనా ఉందంటే అది మన యొక్క హిందూ ధర్మం. గురువులు దేవుని చూసుకోమని చెప్పింది, ఎక్కడో కాదు, గురువులో కూడా దేవుడు ఉన్నాడు అని చెప్పిన ధర్మం. అటువంటి ధర్మాన్ని పాటించేవాడే నిజమైన హిందువు అని నా అభిప్రాయం. మనం ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణం గురువు అనే విషయం మనం మర్చిపోతున్నాం చాలా సందర్భాలలో. ఈరోజు నేను ఒక రూపాయి సంపాదిస్తున్నానన్నా, నా కాళ్ళ మీద నేను నిలబడినా అన్నా, దానికి కారణం మా ఉపాధ్యాయురాలు, my teacher C A Rachana madam గారు. ఆమె పుట్టినరోజు జూన్ ఇరవై ఆరు బుధవారం, జూన్ ట్వంటీ సిక్స్త్. కాకపోతే సమీపంలో ఏ సోమవారం ఉంటే ఆ సోమవారంలో శివాలయం రోజున కానీ, లేదా సమీపంలో శుక్రవారం ఉంటే ఆ శుక్రవారం రోజున కానీ జన్మదినాలని జరపడం మేము ఒక ఆనవాయితీగా పెట్టుకుంటున్నాం. అది ఏ రోజైనా రాని సోమవారం లేదా శుక్రవారమే జరపాలి, అది కూడా దేవాలయాలలో మాత్రమే అని మా మిత్ర బృందం పెట్టుకున్న నియమం అన్నమాట.
కాబట్టి ఈరోజు మా ఉపాధ్యాయురాలు, my teacher Rachana madam పుట్టినరోజు జన్మదినోత్సవం సందర్భంగా ఓ చిన్నపాటి అల్పాహార విందును ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానిని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై హింద్.
కాబట్టి ఈ కార్యక్రమంలో మనము మన యొక్క పిల్లల యొక్క జన్మదినోత్సవాలు కానీ, మన యొక్క గురువుల యొక్క జన్మదినోత్సవాలు కానీ ఇలాంటివన్నీ జరుపుతుంటాం. సాధారణంగా ఇంట్లో కేకు తీసుకుని వచ్చి అక్కడ మైదానంలో కానీ ఇంకా బయట కానీ ఆ కేకును ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ క్రీము ముఖానికి కాస్త ఇంకా మొత్తం శరీరానికి కాస్త పూసేసుకొని దాంట్లో ఎంత తింటున్నామో ఏం చేస్తున్నామో కూడా అర్థం కావడం లేదు. ఆ దీపాలు పూర్తిగా ఆర్పేసి మన సంస్కృతినే మనం మర్చిపోతున్నాం. మన సంస్కృతి ఏం చెప్తుందండి? ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి, మనలో చైతన్య దీప్తినే వెగిలి వెలిగించాలి అని చెప్తుంది. నేను నాది నా ఇల్లన్నది ఈనాడలవాటు, మనము మనది మన దేశం అని కావాలలవాటు, హిందువులంతా ప్రతిదినము కలసి మెలసి ఒక చేరి అమ్మ భారతిని కీర్తిస్తూ పెంచుకోవలే మమకారం, పంచుకోవలే సంస్కారం, ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి, హిందువులో చైతన్య దీప్తినే రగిలించాలి అని ఒక దీపంతో మరొక దీపాన్ని వెలిగిస్తాం మనం. కాబట్టి ఎప్పుడు వెలుగుతున్న దీపమే మరొక దీపాన్ని వెలిగిస్తుందే తప్ప వెలగని దీపం వెలుగు. కాబట్టి మన సంస్కృతిలో దీపాలను ఆర్పేటువంటి సంస్కృతి లేదండి అసలు. కాబట్టి ఈ మధ్య పాశ్చాత్య సంస్కృతి వాడెవడో అమెరికాలో వాడెవడో బ్రిటిష్ వాడు వచ్చి కనిపెట్టిన సంస్కృతిని మనం ఎందుకు పాటించాలి అసలు? ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంస్కృతి మనకు దీపాలు అసలు జ్ఞానానికి ప్రతీక. కాబట్టి మన జన్మదినోత్సవాలు కానీ మన పిల్లల జన్మ జన్మదినోత్సవాలు కానీ దీపాలను వెలుగిస్తూ ఇలా మన సంస్కృతిని కాపాడుకుంటూ మనము మన యొక్క గుళ్ళలో మన దేవాలయాల్లో ఏ గుడైనా పర్లేదండి, శివాలయం అయితే అమ్మవారి దేవాలయం అయితే ఏ దేవాలయం అయినా పర్లేదు, ఈ విధంగా జన్మదినోత్సవాలు జరుపుకుంటూ మన సంస్కృతిని మన హిందుత్వాన్ని కాపాడుకుంటూ నిజమైన హిందువుగా ఆచరించి మనం గడపాలనేటువంటి కార్యక్రమం ద్వారానే ఈ ఉద్దేశాన్ని తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించాము. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా శివుని యొక్క కృపాకటాక్షాలు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
రేవణ సిద్ధేశ్వర స్వామికి, స్వామికి, రేవణ సిద్ధేశ్వర స్వామికి.